హాయ్ హలో అందరికీ నమస్తే అండి.
ఓ బాబు, ఇక్కడే ఉన్నావా నాయనా?
హాయ్ హలో అందరికీ నమస్తే అండి. నువ్వు లైకులు కొట్టింది ఎవరు, ఎవరికి నువ్వు సాయిత్తు అంటున్నావు?
సాహిత్ వచ్చేస్తుంది. తడుబాబు వచ్చాడు. అందరూ అంటే 40 రూపాయలు షార్ట్ ఏదో కొట్టమంటున్నాడమ్మా.
40 రూపాయలు,
ఇదిగో 40 రూపాయలు వేశారు. అది ఏదో షార్ట్ కొడితేనంట అలాగంట ఏదో చెప్పాడు.
40 రూపాయలు వేసారా? కొట్టారుగా, 40 రూపాయలు వచ్చినాయి నీకు.
నాకు వస్తాయా? దాంట్లో పడుతుందా?
దాంట్లో వస్తాయి.
చూసారండి ఎంత నమ్మించాడు. ఏమన్నా సిగరెట్ మాట్లాడినా అంతే కదండి. అదిగో చూడండి, నేను తినేసానండి సగం అడుగుంచాను, ఒక్కున్నేమో వాళ్ళకి పెట్టానండి. పాపం వాళ్ళు తల్లి అదే మగ అమ్మలు ఉంటారు కదండి ఇక్కడ, మగపిల్లలు ఉన్నారండి.
ఎందుకు ఎండిపోయినాయి? ఇప్పుడేగా వండింది, ఎందుకు ఎండిపోయినాయి?
ఎందుకు ఎండిపోయినాయి? ఎండలేదు అంతే, అవి అటు రంగు అలాగ ఉంటాయి.
ఎండినాయి.
అవి పప్పు అమ్మ పైన పొట్టు ఉంటుంది చూడు, అది
దా బయటికి పోదాం అన్నా కదా, ఇంకొంచెం టైం పట్టిద్దంట అక్కడ. దా ఈలోపు పోయేద్దాం.
బయట తీసుకెళ్తావా?
మళ్ళీ
మరి షర్ట్ మార్చుకుందా?
నేను మీటింగ్కి పోయినా అంటే లేట్ అయిపోయిద్ది.
షర్ట్ మార్చుకుందా?
మార్చుకో మరి,
సినిమా షూటు తేవా ఉన్నా ఇవి ఇలా ఇలా గడిపేస్తున్నావు. అడుగు నిద్ర తినేసి నిద్రపోతున్నాడు. నేను రూమ్ లో ఉండి నిద్రపోతున్నాను. నిన్నే కదండి, నిన్నే కదండి వచ్చాను.
పదా తొందరగా, మళ్ళా నాకు కుదరదు.
కనపడలేదు. ఓకే, ఆడోళ్ళు మగోళ్ళు కూడా ఆడికి గుద్దేస్తున్నారు ఏంటంటే బోట్లు. నా తలకాయ ముక్కు చూసారా ఎంత ఉంది బొర్ర ముక్కు, కళ్ళు చూసారా చిచ్చుబుట్లు అంత ఉన్నాయి. ఏం అందంగా ఉన్నాడు నా ఆడిమే పడుతున్నారు మీరు. చెప్పండి
చెప్పండి ఒకసారి అను నీ డైలాగు.
చెప్పండి
చెప్పండి ఒకసారి అను.
చెప్పండి ఒకసారి. ఏదో షార్ట్ అన్నా,
అమ్మా నువ్వు కానీ అమ్మ తొందరగా లేట్ అవుతుంది.
నువ్వు ఓవర్ యాక్షన్ చేయకే. బట్టలు మార్చుకోవాలంటే మార్చుకోవాలి అక్కర్లేదా?
కనకమ్మో బయటికి పోవడానికి డ్రెస్, కొత్త డ్రెస్ వేసుకోవాల్సినంత అవసరం లేదు కనకం.
ఇది కొత్తదా?
ఏ డ్రెస్లో నేను పోవచ్చు. ఆ కొత్తదే మరి, బాగానే ఉందిగా షర్టు.
ఇలా వచ్చేది ఇది ఎలా ఉన్నది? నాటుకో చేయకు, నాటుకో నువ్వు.
కనకం కనకమ్మో ఏంది ఆర్మీ ప్యాంట్ వేసినావు ఈరోజు?
ఆర్మీ ప్యాంట్ కదా మామూలే
కనకం ఓ black T shirt, black beauty.
కాదు, ఇది ఉంచుకుని పరిగిన వేసుకున్నా.
పరిగిన వేసుకుంటావా?
నేను నిన్ను అడుగుతున్నా, చిన్నప్పటి నుంచి కూడా ఎవరన్నా అడిగి వేసుకుంటాను నేను.
అదే చూస్తున్నా అసలు ఎలా ఉంటుందా.
వాళ్ళు ఊ అంటే ఇప్పుడు వేసుకుంటాను.
ఆహా, వాళ్ళు అంటే వేసుకుంటావు నువ్వు.
ఇలా ఉంటుంది.
ఓకే డ్రెస్ ఒకసారి వెనక్కి తిరుగు చూద్దాం.
నిన్ను అడిగానంటే నువ్వు ఎంత బిల్డప్ ఇస్తావో.
చూద్దాం డ్రెస్ ఎలా ఉందో మరి, ఆంటీ లాగా ఉందో మరి హీరోయిన్ లా ఉన్నావో. ఇప్పటికి ఇంకా నా వయస్సు నిండా 16, చీటికి మాటికి చెయ్యి వేస్తూ చుట్టూ కుర్రాళ్లే, హా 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 ఓ
పిచ్చోళ్ళు అనుకుంటారు, పిచ్చోళ్ళు అనుకుంటారు అలాగా. నాడంతే
అన్నట్టున్నావేమో అని నేను అన్నా.
బాగానే ఉంది ప్యాంట్.
ఈ ప్యాంట్ చూస్తే కుక్కలు నీ వెనకనే ఉంటాయి అన్నీ.
ఏముండవు, ఎందుకుంటే నన్ను చూసి కుక్కే పారిపోతుంది. ఒక్కసారే కలిసింది.
కనకమ్మ మొన్న వచ్చింది చూడు ఉరుక్కుంటా సీతానగరంలో, బ్లాక్ డాగ్ వచ్చింది, కాళ్ళ దగ్గరకు వచ్చింది, పట్టకుండా వెళ్ళిపోయింది.
అవును. ఏ తరమటవా?
వద్దులే ఎందుకు పాపం మళ్ళీ బాధపడతాను.
ఏదో దాంట్లో పడిపోయింది బాబు, ఇక్కడ దాంట్లో పెట్ట.
కొడుకు.
ఇటు దాంట్లో నా బండిలో పెడతా డిక్కీలో.
ఎందుకు?
ఉంటాయి, జాగ్రత్తగా ఉంటాయి.
ఎవరికిస్తా?
అయ్యో, అయ్యి ఎవరు వేసుకుంటారు కనుకో?
చా.
నిజంగా అయ్యి ఎవరు వేసుకోరు.
నేను ఒకదాన్ని వేసుకుంటున్నాను.
నువ్వు ఒక్కదానివే వేసుకుంటున్నావు ఆంధ్ర తెలంగాణలో. ఎవ్వరు వేసుకోరు తెలుసా?
అలా వెరైటీగా ఉంటేనే నేను వెరైటీగా ఉన్నాను.
నిజంగా ఎవ్వరు వేసుకోరు ఈ దండలు.
ముఖం కూడా కడుక్కుందా?
ఏది ఇటు తిరుగు చూద్దాం దండ ఎట్లుందో. ఓహోహోహో ఓహోహో ఓహోహో ఓహో.
ముఖం కడుక్కొద్దా?
ఎందుకు మొహం ఇంకా?
వచ్చినా పది దిష్టి ఉండదు నడిద్దా.
దిష్టి ఉండదు మళ్ళా. కడు.
నిమిషాల మీద బయటికంటే నిమిషాల మీద సెకండ్ల మీద తయారైపోతాను నేను.
ఇంకా లంగా వేసుకో, అది ఎందుకు ప్యాంట్ బాగాలేదు కానీ.
నేను వేసుకోను ఇంకా. నేను ఒక్కసారి అడిగాను, నువ్వు చెప్పలేదు, నేను వేసుకోను.
ఎటు పోదాం?
దా
ఎక్కడికి తీసుకుపోయాను నిన్ను?
కృష్ణకాంత్ పార్క్.
అదేనా ఇంకేం దొరకవా?
ఆయన మరి ఈ మధ్యన వెళ్ళలేదు కదా, 20 రోజులు అయింది. నిన్న కూడా అన్నారు తరుణ్, కృష్ణకాంత్ పార్క్ వెళ్ళి చేసుకుంటమ్మా, ఇంట్లో నష్టమా అని ఇంటి అయితే అలాగే బోర్ కొడుతుంది అన్నాడు. చూసారా, వచ్చింది మొదలు లైవ్. తరుణ్ బాబు వచ్చాడంటే లైవ్, వచ్చాడంటే వీడియోలు. అందరూ దయచేసి అదిగో ఇదమ్మా మెంబర్షిప్ సూపర్ షాట్లు చేయండి అదంట. సాయి బాగున్నావా అమ్మా?
మనోళ్ళు సూపర్ చాట్లు చేసేటోళ్ళు కాదు.
మీరు బాగున్నానండి, బయటికి వెళ్తున్నానండి.
నువ్వు ఇదిగో, నువ్వు ఇటీ ఫోన్ ఇటీ చూతా, నువ్వు ఇటీ ఇంక పో, నువ్వు పో, నువ్వు పో, ఇంక పో.
అదేంటి
అది అది జిగ్జాక్.
ఎక్కడ పోను? ఏది నువ్వు ఏ మందు పెట్టావో, నువ్వు ఏం మంత్రం వేసావో నాకు తెలియదు. నువ్వు చెప్పింది నేను చేస్తున్నాను, మరి అది ఏంటో నాకు అర్థం అవట్లేదు.
ఒకసారి కనకం లంగా చూడండి.
ఏమంటే ఏజ్ వేసుకునే ఏజ్లో నేను వేసుకోలేదు, ఎయ్యలేని ఏజ్లో వేసుకుంటున్నాను, సంతోషించండి. అయినా నప్పిందండి నాకు, ఏ డ్రెస్ వేసినా నప్పుతుందండి. ఓకే,
నాకు తెలిసి ఆ ప్యాంటే బాగుందేమో, ఇది చూస్తే కుక్కలంట పడదేమో.
కొట్టానంటే ఈ దవడ పళ్ళన్నీ కూడా ఈ పక్క వచ్చేసి సెటిల్ అయిపోతాయి ఇలాగా.
చూసారా అందరు చూడండి ఒకసారి.
నాటకం చేస్తున్నావు, నాటకం నువ్వు యాక్షన్ చేస్తున్నావు. సూపర్ ఉంది, హీరోయిన్లా ఉన్నాను. అంటే ఈ ఏజ్ హీరోయిన్లా ఉన్నా.
ఇప్పటికింకా నా వయస్సు నిండా 16, చీటికి మాటికి చెయ్యేస్తూ చుట్టూ కుర్రాళ్లే, నా వయసేమో 60.
ఏ నాటకం ఆడక నీ వయసు 35, పెళ్ళి లేదు ఏమీ లేదు, ఇంకా మే దాటాక అవుతుందంటే.
అసలు ఆ టీ షర్ట్లు ఆడ దొరికినాయి నీకు ఇంతకీ?
ఏదో యాక్షన్ చేయకే. నేను కొనుక్కున్న 500, ఇది 500 కూడా కాదు, 800 1000 రూపాయలు ఇది.
నీకు టీ షర్ట్లు సెట్ అవ్వట్లేదు, నా మాటిని పంజాబీ డ్రెస్సులు వేసుకో.
నువ్వు కొను ఫస్ట్ ఒక పంజాబ్ డ్రెస్ నువ్వు కొను, తర్వాత నేను ఒకటి కొంటా.
నీ దగ్గర ఉందిగా రెడ్ కలర్ది, రెడ్ కలర్ది.
ఎక్కడుంది? నేను తీయను. ఇది నువ్వు ఏదో యాక్షన్ చేయకు రా మరి అన్నావు, నేను వేయను, అది వేయను.
అదిగో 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 అక్కడ ఉంది. అదిగో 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 రెడ్ కలర్.
ఇంకా డ్యాన్స్ కూడా అగుతాను, కింద ప్యాంట్ లేదు అక్కడ. ఆ ప్యాంట్లు ఏమో అక్కడ ఉంటున్నాయి, షర్ట్లు ఇక్కడ ఉన్నాయి, షర్ట్లు ఇక్కడ ఉన్నాయి.
నువ్వు అది తీ, దాని కిందనే ఉంటది.
లేదమ్మా,
ఉంది.
తీ.
లేకపోయినా అంటే చెప్తాను నీ సంగతి.
లేకపోతే గ్లాస్ పగలగొట్టు.
ఓకే, ఇప్పుడు ఏం పగల కొట్టినా చెప్పు. ఏది?
ఇది ఉందిగా, వేరే ప్యాంట్ ఉంటుంది, తీ.
ఏరే ప్యాంటే చేసుకుంటాను. ఈ ప్యాంటే ఉండాలి.
బాగుంటది. అదిగో అదిగో అక్కడ ఉంది చూడు, నక్షత్రాల ప్యాంట్ నల్లది.
నేనేను అస్సలు నేనేను.
అదిగో నల్లది, అదిగో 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 అదిగో, దా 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 దా, అది బాగుంటది బాగుంటది, దా దా దా.
ఒక్కసారి ప్యాంటు కుదరదన్నావు, మళ్ళీ పరికిణి మానేయమన్నావు.
అదిగో నక్షత్రాలది. ఆ రెడ్
ప్యాంట్ వేసుకున్నా, మళ్ళీ ప్యాంట్ వేసుకున్నా పరికిణి అన్నావు.
కనకం
నేను ఎలా కనపడుతున్నాను నీకు?
పార్కు దగ్గర అందరు నిన్నే చూసి దిష్టి పెడతారు, దిష్టి పెడతారు, దిష్టి పెడిద్ది.
మాట్లాడుకో, నన్నే చూస్తారు, దిష్టి కొట్టరు. 60 సంవత్సరాలకు దిష్టి ఏముంటుంది? వద్దు వద్దు వద్దు.
నీకుంది దిష్టి, నీ పేరు మీద ఉందంట. దా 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 తొందరగా కానీ. కనకమ్మ
కనకమ్మ లేదు, బొక్క లేదు, నడు.
కనకమ్మ విను
ఎన్నో అంటే ఎన్నో అంతే, ఒకటే మాట. నీకు 2 సార్లు ఇచ్చాను ఛాన్స్.
వినమ్మా కనకమ్మ, ఇదేంది?
సరదాగా వేసుకున్నాను, ఎలా ఉంటుందా?
కనకమ్మ కానీ అమ్మా ఏడిపించకు అందరినీ.
బాలేదు.
లైవ్లో వెయిట్ చేస్తారు అందరు. అమ్మ అదిగో శారీ కట్టుకోమంటారు చూడు అందరూ.
నేను కట్టుకుంటానండి శారీ. పొద్దున్న నుంచి ఓ శారీ కట్టేసాను, 2 శారీలు కట్టాను, మళ్ళీ మూడోసారి కట్టకూడదండి. దాన్ని కడితే 4 కట్టాలి. ఇవాళ అందంగా నేను పార్కులో అమ్మాయిలా అనాలండి అందరికీ కూడా. అందుకని నేను ఇది వేసుకున్నాను. దా అమ్మాయిలా 25 25 28 అమ్మాయిలా నేను ఆనాలండి, ఆంతున్నానండి.
ఓకే, ఎలా ఎంత? 25.
అందరూ నన్ను చూస్తారు చూడండి మీరు వెళ్ళాక.
కళ్ళజోడు తీసి చూడు ఒకసారి, పైన ఏం కనిపిస్తుంది?
ఫ్యాన్ ఆకలుండదు దాహముండదు నిన్ను చూస్తుంటే.
ఇదిగో
ఏదైనా సెల్లేది నువ్వుతే
కనకమ్మ, కనకమ్మ నోరు కొంచెం జాగ్రత్తగా పెట్టుకో అంటున్నారు అందరూ.
ఏమంటారు
పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకూడదు అమ్మా, కొడుకుతో అలా మాట్లాడకూడదు అంటున్నారు.
మరి? నువ్వు మాట్లాడకూడదు మరి.
నేనేమన్నా పైన చూడు అన్నా,
పైన ఎందుకు చూడమంటున్నావు నన్ను?
ఫ్యాన్ చూడు అన్నా.
ఎందుకు చూడమంటున్నావు?
అవును చూడమండంలో తప్పే ఉంది.
నాకు 60 సంవత్సరాలు నువ్వే అంటున్నావు. 60 సంవత్సరాల అమ్మకి నువ్వు రెస్పెక్ట్ ఎలా ఇవ్వమంటావు?
అలాంటి మాటలు మాట్లాడకూడదు. నేను తప్పుగా మాట్లాడినా?
రా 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 రా.
నేను రాను పో, నేను రాను,
నాటకం చెప్తున్నావు సాయితు,
రాను బొంబాయికి రాను, రాను పో,
రావద్దులే. ఇదిగో తాళం తీసుకుని తాళం వేసిరా.
నాకు సంబంధం లేదు అసలు.
ఇప్పుడు పరిగిని ఇప్పేయమంటావా చెప్పు ఒకసారి?
నువ్వు నన్ను తిట్టినవు, నువ్వు నన్ను తిట్టినవు.
అదే పరిగిని ఇప్పేయమంటావా? నీకు నాకు తిట్లేం గొప్ప కాదు కానిరా.
ఆహా,
2 దొబ్బేశారండి, సెల దొబ్బేశారు, 2 దొబ్బేశారు, లైట్ దొబ్బేశారు, కెమెరా దొబ్బేశాడు. ఒకడు ఏదో నేను ఎత్తుకొచ్చేసానంటే నా దగ్గర మీరు ఎత్తుకుపోతున్నారు.
స్పీకర్ దొబ్బేశారు,
రామ రామ, స్పీకర్ దొబ్బేశారు.
మళ్ళా ఎస్ఆర్కే దొబ్బేశారు.
దొబ్బేయండి, అన్నీ దొబ్బేయండి. అయినా దేవుడు ఒకేసారి నాకు 1,00,000 రూపాయలు దొరికేలా చేస్తాడండి. అప్పుడు అన్నీ కొనుక్కుంటాను మళ్ళీ.
శారీలో లక్ష్మీదేవిలా ఉంటావు కట్టుకోమంటారు కామెంట్లు.
రోజు ఇంకా రేపు నుంచి శారీ కట్టుకుంటా.
రోజు తేనె తాగుద్ది. ఎందుకు తాగుద్ది చెప్పానా? ఆరోగ్యం బాగుండడం కోసం.
ఏంటో వంట వంటలు ప్రాణం అండి.
తేనె తాగి థమ్స్అప్ తాగకూడదు, పనిచేయదు, అది కెమికల్.
నీ ముడ్డికళ్ళు నాకు ఒళ్ళు మంట తాగేదని ఆఫ్ చేసావంటే
అది తాగకూడదు, రెండుకి రెండింటికి సెట్ అవ్వదు.
నీకు ఫస్ట్ నైట్ ఆఫ్ చేస్తే నీకు ఎంత బాధగా ఉంటుంది, నాకు అంతే బాధగా ఉంటుంది.
ఏమో దానికి దీనికి ఏంట్రా సంబంధం నాయన.
ఆడుకుని చెప్తున్నాను ఆడుకోను. నా ఇంట్లో అన్ని వెరైటీ గాజు గ్లాసులు ఉంటాయండి, చాలా ఇష్టం. దీంట్లో థమ్స్అప్ పోసుకు తాగితే నాకు చాలా ఇష్టం. పబ్కి వెళ్ళానండి, ఒకసారి శరణ్ బాబు తీసుకెళ్ళాడు, ఒకసారి స్వాతి తీసుకెళ్ళింది, 2 సార్లు శరణ్ బాబు తీసుకెళ్ళాడు, ఒకసారి స్వాతి, అంతే.
ఏమైంది పబ్బుకి వెళ్తే? హే డిస్కో డాన్సర్, ఏ డిస్కో డాన్సర్ అనా డాన్స్ చేసినావు నువ్వు?
నిక్కర్ ఆఫ్ నిక్కర్ కింద వరకు చిన్న షర్టు.
ఓయబ్బో.
ఇంకా వాళ్ళందరూ మొత్తం అందరూ ఒక్కొక్కళ్ళు వచ్చి వేసుకోరు, నాకు ఇలా ఇచ్చేస్తున్నారు డ్యాన్స్.
ఉమ్, ఉమ్,
మళ్ళీ వెళ్ళేటప్పుడు అందరూ మేడమ్మ ఆంటీ అన్నారు.
ఉమ్,
ఇంకా అందరూ ఇది నాతో మాట్లాడుకుంటూ నీతో మాట్లాడుతున్నారు అని స్వాతి నాయుడు వీళ్ళు, శరణబాబు నువ్వు బంగారు తల్లి అమ్మా, నువ్వు అమ్మవు కాదు అసలు ఏజ్ పిల్లవు అన్నారు.
ఉమ్, ఉమ్,
ఇంకా నేను ఎంత ఉబ్బిపోయాను అనుకున్నా, అలా ఉబ్బించేస్తాను.
ఉమ్, ఉమ్.
నువ్వు వీడియో తీస్తున్నావా, నేను ఏంటో అనుకున్నాను,
ఇప్పుడు అది కూడా తప్ప.
నేను లైవ్ ఏమో అనుకున్నా, వీడియో తీస్తున్నావు అనుకోలేదు. తాళం వేసుకునిరా.
కనకమ్మ ఇదిగో నాకు తెలియదు తాళం ఎక్కడుందో నాకు తెలియదు, నేను చెప్తున్నా ముందే, నాకు సంబంధం లేదు.